నమస్కారం, SMH news కి స్వాగతం. అంబర్పేట డివిజన్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు, ప్రజా కార్యకర్తల మనసులలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ఎర్రబోలు నరసింహారెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈ రోజు ఉదయం ఆయన స్వగృహంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకకు రాజకీయ భిన్నాభిప్రాయాలను పక్కన పెట్టి పలు పార్టీల నేతలు, కార్యకర్తలు పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో ఆజాద్ యూత్ అసోసియేషన్ సభ్యులు శివాజీ, యూత్ సభ్యులు, టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు చెందిన పలువురు ప్రముఖ నాయకులు, యువజన నాయకులు, మహిళా కార్యకర్తలు, వివిధ కాలనీల ప్రతినిధులు హాజరై నరసింహారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు, శాలువాలతో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రామారావు యాదవ్ మాట్లాడుతూ, ఎర్రబోలు నరసింహారెడ్డి గారు రాజకీయాల్లో స్వచ్ఛమైన వ్యక్తిత్వం కలిగి ఉండే నాయకుడు, కుల మతాలకు అతీతంగా అన్నదమ్ముల భావనతో ముందుకు సాగుతున్న నాయకుడు, ఎప్పుడూ ప్రజల కోసం వారితో మమేకమై ఉండే నరసింహారెడ్డి గారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను అని తెలియజేశారు. అలాగే యువతకు ఆయన సేవా దృక్పథం ఒక ప్రేరణగా నిలుస్తుందన్నారు. వేడుకల్లో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు నరసింహారెడ్డి సామాజిక సేవలను, అందరితో కలిసిమెలిసి ముందుకు సాగే నాయకత్వ లక్షణాలను ప్రశంసించారు. ఈ సందర్భంగా స్పందించిన నరసింహారెడ్డి మాట్లాడుతూ, నన్ను ప్రేమించి, గౌరవించి ఈ జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సోషల్ మీడియా, ఫోన్ కాల్స్, సందేశాల ద్వారా శుభాకాంక్షలు తెలిపిన స్నేహితులు, అభిమానులు, సహచరులు అందరికీ పేరు పేరుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే మీ ప్రేమకు ప్రతిఫలంగా నా సేవలను రెట్టింపు చేస్తాను అని పేర్కొన్నారు. వేడుకలు సాంప్రదాయబద్ధంగా, సంతోషభరితంగా కొనసాగాయి. SMH news reporter Syed Abbas Rizvi.
చేసి
స్టార్ట్ అయింది. ఓకే.
కనిపిస్తలే ముఖం. ఏడుంది
టోకెన్ తీసుకున్నావాడా నాగరాజు? టోకెన్ తీసుకున్నావా?
సీనియర్.
మొత్తం వన్ బై వన్ తినిపిస్తే రైట్ వైపు చూడు. అన్న కొంచెం
లైన్లో
అన్న, ఇగ ఒక్క నిమిషం అన్న, ఇగో ఇద్దరు ఇద్దరు తీసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తీయాలి. అగ్గిపెట్టలేదు.
అన్న అన్న, ఏక్ మినిట్, ఏక్ మినిట్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మంచిగా వస్తుంది, మళ్ళీ పాడైతుంది.
యానా ఏం భయ్
నా కొద్దిగా ఫోన్.
అన్న ఫోన్ ఉంది. ఉన్నాను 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 ఉన్నాను.
छोड़ देते.
నేను చూస్తా అన్న, ఒక్క నిమిషం. నువ్వు రావు వెంకట్.
మన ఫోన్ వెనకెత్తి మాట్లాడక నాకు వచ్చి.
ఎక్కువైపోయి వస్తుంది.
Training training.
खर्च खर्च मारा.
అన్న, ఒక్క నిమిషం. ఏదన్నా ఫోన్ చేసినావు? సరే దా, నేను కట్ చేసి దా, రాలే, నేను కట్ చేసి.
ठहरो, ऐसी ठहर.
తిన్నాక. ఒక్క నిమిషం మహింబాయ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంకోటి ఫోటో అయితే షేక్ నేమన్నా అన్న. అన్న.
అరే రికార్డింగ్ ఇస్తారు.
అన్న కట్టే అన్న, ఒక్క నిమిషం అన్న. అవునా? పోతున్నావా? అది ఒక్క నిమిషం అన్న, ఇక్కడ చూడండి అన్న. బ్రదర్ ఇక్కడ అందరు చూడండి, అందరు చూడండి. బ్రదర్ ఇక్కడ చూడండి.
చూస్తున్నా, కళ్ళు దింపుతున్నా లేదు, చూస్తున్నా.
लाओ ये कर रहा हूँ वैसे ठहरो।
నీది అయిపోయినాక మళ్ళీ ఒకసారి ఆయన పక్కకు మూగించారు.
वो गया वो।
ఆడు ఏడుస్తాడు లేకుంటే మళ్ళీ ఊరికే బాధ. ఆడు ఏడుస్తాడు అన్న తర్వాత నీకు పెడతాను ప్రభా, అన్నం పెడతాను, చెప్తాను నీకు ఫోటో. 60 చెప్పి ఏడుస్తారా మళ్ళీ, అందుకనే నేను వస్తలేను.
పోవే పోవే అన్నా, పో రామన్నా, పోడా అయ్యా.
ఒక్క నిమిషం. अब जाइए.
కట్కారు.
మా నరసింహారెడ్డి అన్నగారు జన్మదినం శుభాకాంక్షలు. మరియు ఈరోజు అన్న వచ్చేసి సీనియర్ లీడరు టీఆర్ఎస్లో, బీఆర్ఎస్ పార్టీకి. మరియు ఈరోజు అన్న జన్మదినం శుభాకాంక్షలు తెలిపేటందుకు బీజేపీ వాళ్ళు వచ్చిర్రు, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు. అన్న అన్ని పార్టీలకు అతీతంగా ఉంటాడు. కాకపోతే బీఆర్ఎస్ లీడర్. కానీ అన్న మంచితనానికి, అన్న మాట్లాడే మాటలకు, ఆయన ఉన్న మంచితనానికి అన్ని పార్టీలు వచ్చారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు నా జన్మదినం రోజు నాకు ప్రతి ఒక్కరూ ఈరోజు నాకు అభినందనలు తెలపడం జరిగింది, శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అది వాట్సాప్ ద్వారా అయితే, ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే, ఫేస్బుక్ ద్వారా అయితే, మరియు నాకు ప్రత్యక్షంగా ఫోన్లు చేసి, అదేవిధంగా నా దగ్గరికి వచ్చి నాకు అభినందనలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పుడూ మీ అందరికీ రుణపడి ఉంటా. అదేవిధంగా నేను మీకు ఏ విధంగా అయితే మీరు అనుకుంటున్న అదేవిధంగా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.